Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, మా ఆడపడుచు పెళ్లి పనులు అయితే మొదలయ్యాయండి. ఇదేంటంటే మా ఆయనకి తీయమని ఇచ్చానండి ఫోన్ అయితే. మా ఆయనకి వీడియో తీయడం బాగా తీసాడు, కానీ ఫోన్ని షార్ట్కి తీసినట్టు ఇలా ఇలా ఇలా, లేదంటే ఫుల్ వీడియోకి తీసినట్టు మొత్తం ఫోన్ అయితే తిప్పేసి తిప్పేసి ఫోన్ వీడియో అయితే తీసాడండి. పసుపు అయితే కొనేసి తీసుకొచ్చామండి. ముహూర్తం టైంకి కరెక్ట్గానే షాప్ దగ్గర నుంచి కొనేసి తీసుకొచ్చాము. అప్పుడు వీడియో తీయడం అవ్వలేదండి, ఎందుకంటే టైం లేదండి అస్సలు. ముందు రోజు ముహూర్తాలు పెట్టుకున్నాం కదా, మరుసటి రోజు 11:46కే ముహూర్తం పెట్టేశారు పసుపు ముహూర్తం. మళ్ళీ అక్కడి నుంచి గుంటూరు నుంచి వచ్చి మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చి మా ఇంటి దగ్గర నుంచి మా ఆడపడుచాల ఇంటికి వెళ్ళి అక్కడ ఇదంతా చేసేసరికి అసలు గ్యాప్ లేకుండా అయిపోయిందండి. ఎంత అంటే టైం దగ్గరైపోవడం వల్ల అస్సలు టైము సరిపోలేదన్నమాట. జర్నీ టైమే ఎక్కువైపోయింది కదా, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, ఇక్కడి నుంచి అన్నీ చేసుకొని ఇవన్నీ చేసి వెళ్ళేసరికి అయితే చాలా టైం పట్టేసిందండి. అందువల్ల ఏంటంటే కొంచెం మాకు టైం కరెక్ట్గా సెట్ అవ్వలేదు, ఎవరిని పిలవడానికి కూడా అవ్వలేదు అస్సలు. చూస్తున్నారు కదా, అక్కడ వీధిలో ఉన్న వాళ్ళని అప్పటికప్పుడు పిలిచి రమ్మని చెప్పి పసుపు ముహూర్తం అయితే కానించేసామండి. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక 5 మెంబర్స్ ఉంటే మా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే వీధిలో ఉన్న ఒక 5 మెంబర్స్ని పిలిచి అలాగా చేసామండి. ఏదో ఎందుకంటే పిలిచే టైం కూడా లేదనమాట, ఎవరికి వెళ్ళి పిలవడానికి కూడా టైం లేదు. ఈవినింగ్ 5:30కి ముహూర్తం పెట్టారు, మార్నింగ్ 11:46 కల్లా మీరు పసుపు ముహూర్తం చేసేయాలని చెప్పారనమాట. టైం కూడా లేదు, 20 డేసే టైము, ముహూర్తం 20 డేస్లో కుదిరిపోయిందనమాట. అందువల్ల మాకేంటంటే టైం చాలా తక్కువ ఉంది. పసుపు ముహూర్తం అయితే ఒక 2 రోజులు కూడా గ్యాప్ లేదు, మరుసటి రోజే, ముందు రోజు పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాం, మరుసటి రోజు మార్నింగే. అందువల్ల ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, అస్సలు ఎవరికి పిలవడానికి అవ్వక మేమున్న వాళ్ళమే అలా చేసేసామండి. వీధిలో వాళ్ళు పిలగానే వెంటనే బాగా వచ్చారు. కానీ సింపుల్గా చేసినా చాలా బాగా జరిగిందండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నా చేతుల మీదుగా జరుగుతుందండి ప్రతిదీ కూడా. మా ఆడపడుచు కదా, మా ఆయన వాళ్ళ చెల్లి కదా. ఇన్నాళ్ళ మా మామయ్య ఉండేవారు, మా అత్తయ్య ప్రతిదానికి ప్రతి ఒక్కరిది కూడా మా అత్తయ్య చేసేవారు. 1 ఇయర్ అవుతుందండి మామయ్య చనిపోయారు. అందువల్ల ఏంటంటే నేను మా ఆయన చేయాల్సి వస్తుంది, లేదంటే మేము చేయాల్సిన అవసరం లేకపోయినా మా అత్తయ్య చేసిన అన్నీనా. మా అత్తయ్య ప్రతిదీ కూడా ఎవరింట్లో ఏదైనా సరే మా అత్తయ్య చేస్తారండి. అలాంటిది ఏంటంటే ఫస్ట్ టైము మేము చేయాల్సి వచ్చింది మా మామయ్య చనిపోవడం వల్ల. ఆయన లేదన్న బాధ ఉన్నది, అలాగే బాగానే జరుగుతుందన్న హ్యాపీగా కూడా ఉందండి. ఆయన ఉండుంటే ఇంకా బాగా జరుగును, మా అత్తయ్య అన్నీ చేసుకున్న బాధ అయితే నాలో ఉందండి, బయటికి చెప్పినా చెప్పకపోయినా. ప్రతీది కూడా మా అత్తయ్య దగ్గరుండి చేసే పనులు ఇవన్నీనా. అలాంటిది మా అత్తయ్య పక్కన కూడా లేకుండా ఉన్నది. అదొకటి నాకు చాలా బాధగా ఉంది. ఆ బాధను పక్కన పెడితే చాలా బాగా జరిగిందండి. మిగతాదైతే పసుపు ముహూర్తం కోసం మాట్లాడుకుంటే చాలా బాగా జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా కూడా జరిగింది. చూస్తున్నారు కదా, పసుపు అయితే కొనేసి నేను మా ఆడపడుచు ఇంకొక ఆడపడుచు అక్కడ వీధిలో ఉన్న అమ్మాయిని ఆ టైంకి తీసుకొని వెళ్ళి పసుపు ముహూర్తం టైంకి కొనేసి తీసుకొచ్చామండి. తర్వాత వీళ్ళందరికీ ఇంటికి రమ్మంటే ఇంటికి వచ్చారండి. ఇంటి దగ్గరికి వచ్చాక పసుపు దంచడం అయితే చేస్తున్నాము. పసుపు అప్పుడే దంచేస్తారంట అక్కడ, నాకు కూడా తెలీదు. మనదంతా ఫస్ట్ టైం కదా ఇవన్నీ చేయడం. పసుపు దంచడానికి అయితే రెడీ చేసి ఉంచారు మేము వచ్చేసరికి. తనేనండి పెళ్లి కూతురు, గంధం బొట్టు పెడుతున్నాం కదా, తనే పెళ్లి కూతురు. ఆల్రెడీ తన ఇల్లు చూపులు భోజనాల రోజు పెట్టాను కదండి వీడియో అయితే, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వీడియో చూడకపోతే చూసేయండి. తనేనండి. తనకి రెడీ అవ్వడానికి కూడా టైం లేదండి, అస్సలు టైం లేదు. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవ్వరూ లేరు, తను ఒక్కతే ఉంది. మిగతా మేము అందరము ఊరెళ్ళాము చేయడానికి, ముహూర్తాలు పెట్టుకోవడానికి. మేము వచ్చేసరికి తన ఇంటి దగ్గర అంతా చేసుకొని తను రెడీ అవ్వడానికి టైం అస్సలు సరిపోలేదు. అందుకని ఏదో సింపుల్గా తయారైపోయిందండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా అప్పటికప్పుడు 9 గంటలకు వెళ్ళి నైట్ 9 గంటలకు ఇస్తే పాపం ఆ కిందింటి ఆవిడ వెంటనే కుట్టేసి మార్నింగ్ 6 కల్లా ఇచ్చేసిందండి. చాలా తొందరగా కుట్టించింది. అంటే అంత కంగారు, అంత దీనుగా చేసుకోవాల్సి వచ్చింది టైం లేకపోవడం వల్ల. చూస్తున్నారు కదా, అందుకే అంత తక్కువ టైంలో అయినా సరే చాలా సింపుల్గా అయింది, చాలా బాగా జరిగింది. మా బుడ్డదైతే అటు ఇటు తిరిగేస్తుంది చాలానా, అత్త అది ఇది అనుకొని తిరిగేస్తుంది. చూస్తున్నారు కదా, నేను వీడియోలు తీస్తాను, నేను ఫోటోలు తీసుకుంటానని చెప్పేసి తిరిగేస్తుంది. మా యూట్యూబ్ ఛానల్కి అందరికీ హాయ్ చెప్పమంటే చెప్పారండి. నా ఛానల్లోనే వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు అందరూ హాయ్ చెప్పండి అంటే సరే అయితే ఎవరికి చెప్పాలి అనేసి అడుగుతున్నారండి వీళ్ళందరూ కూడా. హాయ్ చెప్పమంటే ఎవరికి చెప్పాలి, యూట్యూబ్కా ఫేస్బుక్కా దేనికని అడిగారండి. అందుకే నవ్వాము అందరం ఒకసారి. వాళ్ళందరికీ కాదు, యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్లోని నా వీడియో వస్తుంది అని చెప్పేసి హాయ్ చెప్పమన్నానండి. చెప్పారు, అయిపోయింది. ఒక ఫోటో అయితే తీసుకున్నాము. స్టార్ట్ చేయడానికి ముందు పెళ్లి కూతురికి అక్షింతలేసి అందరం ఆశీర్వదించానండి. నేనే పెద్ద పేరక్కని, ముసలి పేరక్కని, అందుకే నేను కూడా కొన్ని అక్షింతలేసి మా ఆడపడుచుని అయితే దీవించేసానండి. చూస్తున్నారు కదా, అందరూ అక్షింతలు వేసిన తర్వాత కొద్ది కొద్దిగా పసుపు 3 సార్లు వేసి దంచడం అయితే దంచామండి. నేను దంచుతారంటే మొత్తం పొడి చేసేస్తారేమో అక్కడే అనుకున్నానండి. జస్ట్ ముహూర్తం కోసం అలాగా కొంచెం దంచి పెడతారంట, అది తీసుకెళ్ళి తర్వాత మిల్లులో ఆడిస్తారంటండి. ఇంతకుముందు అయితే దంచేవారంట, ఇప్పుడు ఏంటంటే అవన్నీ పాతవైపోయాయి కదా, మనం సుకుమారులుగా అయిపోయాం కదా, దంచలేం కదా, చేయలేం కదా, అందుకని చెప్పి ముహూర్తం కొరకు దంచడానికి వేశారు. వేసిన తర్వాత అవి తీసుకెళ్ళి తర్వాత ఆడిస్తారంట. అలా తీసుకెళ్ళి దంచేసిన తర్వాత దేవుడి మాల పెట్టేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే విఘ్నేశ్వరుని పెట్టేసి విఘ్నేశ్వరుడు పూజ చేసేసి, విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసిన తర్వాత పసుపు కొమ్ములు అయితే వేసి దంచామండి. గణేశుడికి ఆరతి అన్నీ ఇచ్చేసిన తర్వాత కొద్ది కొద్దిగా పసుపు కొమ్ములు వేసి పసుపు కొమ్ములు దంచాము. తర్వాత పెసలు కూడా అంటండి, పెసలు కూడా వేసి తిరగల్లోని తిప్పామండి. ఇవన్నీ నాకేమి తెలియదండి బాబు అస్సలు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వదినవు కదా నువ్వు చెయ్యవా, నీకు తెలీదా, అది ఇది అని అన్నారు. నాకేం తెలుస్తుంది, నేనేమైనా పెద్ద పెళ్ళిళ్ళు చేశానా నాకు తెలియడానికి, చెప్తేనే కదా తెలుస్తుంది. అందరు అడిగారు, నువ్వే చెయ్యాలి ఇవన్నీ, నువ్వు నీకు తెలీదా, నీకు ప్రతిదీ తెలిసి ఉండాలి, నువ్వు చెయ్యాలని. నాకే చిన్న వయసులో పెళ్లి చేసాను, నాకేం తెలుస్తుంది అంటే, ఎంత చిన్న వయసులో చేసేసినా తెలుసుకోవాలి అవన్నీనా, వదిన స్థానంలో ఉన్నావు కదా అన్నట్టు మాట్లాడారండి. పర్వాలేదు మీరు చెప్పండి, నేను నేర్చుకుంటాను, నేను చేస్తానని చెప్పేశాను సమాధానం అయితే. ఇప్పుడైతే మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన పేరెంటాలకి తాంబూలం అయితే ఇచ్చేసామండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా పసుపు ముహూర్తం అంటే, అది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. మా ఆడపడుచుకైతే గుంటూరు ఇస్తున్నామండి, గుంటూరు సంబంధం ఎక్కడ ఏంటని మీరు అడగకుండా నేనే చెప్పేస్తున్నాను. గుంటూరు సంబంధం అండి మా ఆడపడుచుకి. అబ్బాయి అయితే ఆల్రెడీ మీకు వీడియోలోనే, ముందు వీడియోలోనే, నిశ్చితార్థం వీడియోలోనే మీకు వీడియోలో పెట్టాను అబ్బాయి ఫోటోని, చూసేయండి ఒకసారి. ఈ వీడియోలో కూడా నేను ఫోటో యాడ్ చేస్తాను, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరిది కూడా చూసేయండి. ఎలా ఉన్నారో జంట చెప్పండి, కామెంట్ చేయండి, వాళ్ళిద్దరికీ విష్ చేయండి తప్పకుండానా. అలాగే పెళ్లి పనులు ప్రతి ఒక్కటి కూడా వీడియో పెడతాను. Thank you for watching.